హలో అండి, welcome back to our channel. Egg fried rice ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. Simple and tasty egg fried rice సూపర్గా ఉంటుంది. ఓకేనా? ముందుగాల రైస్ని అయితే ఉడికించి పెట్టుకోవాలి. ఇలా మొత్తం చల్లారనివ్వాలి. ఓకేనా? చల్లారినాక పొడి చేసుకొని ఒక గిన్నెలోకి పొడి పొడిగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకైతే ఎగ్స్ అయితే ఎగ్స్ కొట్టి పోసుకోవాలండి. నేను ఐదు ఎగ్స్ తీసుకున్నాను. రెండు గ్లాసులు అంటే హాఫ్ కేజీ రైస్కి ఐదు గుడ్లు అయితే తీసుకున్నాను. కోడిగుడ్లని ఇలా పగల కొట్టుకొని ఒక గిన్నెలో పోసుకోవాలి. ఇందులోకి కొంచెం అంత ఉప్పు వేసుకొని బాగా డిప్ చేసేయాలి. మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎప్పుడు చేసినా ఏ ఫ్రైడ్ రైస్ అయినా కడాయిలో చేస్తే టేస్టీగా వస్తుందండి. కడాయి వేడయ్యాక one and half table spoon నూనె పోసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఇందులో పోసుకోవాలి. ఇందులో పోసుకొని ఫోర్త్ స్పూన్ తోటి ఒక్కసారి దీన్ని మంచిగా మెల్ట్ చేసుకోవాలండి, కలుపుకోవాలి. కొంచెం అంతా కారపొడి వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి కారపొడి వేసుకొని ఇక్కడ చూపెడుతున్న విధంగా ఇలా మొత్తం ఇలా కలుపుకోవాలండి. మంచిగా నూనె ఎగ్స్కి మంచిగా పట్టి టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా కలుపుకున్నాక ఇంకా వీటిని ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇలా వేగినాక పెద్ద పెద్ద పీసెస్లు అయితే వీటిని కొంచెం గంటితోటి ఇలా చితక కొట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపెడుతున్న విధంగా మధ్య మధ్యలో కలపకుండా ఇలా ఎగ్ మిశ్రమం మొత్తం గట్టిపడినాక పెద్ద పెద్ద పీసెస్ లెక్క ఇలా వచ్చినాక గంటతోటి ఇలా చిన్న చిన్నగా చిదుముకొని ఇందులోకి ఒక చిటికెడంతా మిరియాల పౌడర్ వేసుకొని మళ్ళీ ఇలా కలుపుకోవాలండి. ఎగ్స్ అయితే మంచిగా వేగినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. కారము, ఉప్పు, మిరియాల పౌడర్ వేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు ఎగ్స్ నన్ను ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇందులోకి టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. ఇదే కడాయిలో ముందుగాల పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ చూపెడుతున్న విధంగా మంచిగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలండి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేగాక ఇందులోకి కట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకున్నాను రెండు రెమ్మలు. అలాగే ఒక క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే క్యాప్సికమ్ను కూడా చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకొని హై ఫ్లేమ్లో బాగా ఉడకనీయొద్దు. ఈ క్యారెట్ క్యాప్సికమ్ని ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఉప్పు వేయించ ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడకొద్దండి. ఇవి కొంచెం పంట కింద పడ పడితే మంచి టేస్టీగా కరకరలాడుతూ ఉండేటట్టుగా చూసుకోవాలి. వెజిటేబుల్స్ని అయితే పావు చెంచా వరకు కారం వేసుకోవచ్చండి, మీ ఇష్టం, ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ కారం కొంచెం వేసుకున్నాను. ఇలా కారం వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా మనం విడి విడివిడిగా చేసుకున్న రైస్ని, అన్నాన్ని, ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసుకోవాలండి. ఉడికించిన అన్నము ఇందులో వేసుకొని ఇంకా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం ఈ అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక కొంచెం అంతా మిరియాల పౌడర్ మిరియాల పౌడర్ వేసుకొని మళ్ళీ అన్నం మొత్తం కలిసేలాగా ఇక్కడ చూపెడుతున్న విధంగా ఇలా కలుపుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ మొత్తం అన్నంకి ఇలా కలుపుకున్నాక మనం లాస్ట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఎగ్స్ని ఇందులో వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? Simple and tasty egg fried rice ఒక ఒకసారి ఇలా చేసి చూడండి, భలే రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చకపోతే డిస్లైక్ చేసేయండి. ఓకేనా friends, bye bye. Please subscribe my channel.